ఇది వాళ్ళుండే ఇల్లు. ఇదే యాక్సిడెంట్ జరిగిన స్పాట్. స్పాట్లో యాక్సిడెంట్ జరిగిన కారు మాత్రమే ఉంది. లోపల ఎవరున్నారన్న ఇన్ఫర్మేషన్ మాత్రం మనకింకా రాలేదు. ఓన్లీ నెంబర్ ప్లేట్ మాత్రమే దొరికింది. Then
RTO ఆఫీసులో నెంబర్ ట్రేస్ చేసి ఇంటిని సెర్చ్ చేయగా రాజేష్, ప్రభావతి, సాయి అనే ముగ్గురు యుఎస్కి వెళ్తున్నట్టు డీటెయిల్లో దొరికింది.
కానీ మనం ట్రావెల్స్లో ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు యుఎస్ వెళ్ళలేదని తెలిసింది. అది మాత్రమే కాకుండా వాళ్ళు ట్రావెల్ చేసిన కార్కి యాక్సిడెంట్ అయింది. అటువంటప్పుడు ఆ ముగ్గురు కూడా అక్కడ ఉండి ఉండాలి, కానీ లేరు. ఏమయ్యారు? ఇదే బిగ్ క్వశ్చన్.
సార్, ఒకవేళ పక్కనున్న హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే?
ఎగ్జాక్ట్లీ ఆ సరౌండ్కి పది కిలోమీటర్ల లోపల ఉన్న హాస్పిటల్స్లో యాక్సిడెంట్ జరిగిన అదే సమయంలో ఎవరైనా అడ్మిట్ అయ్యారేమో కనుక్కోండి. ఓకే, మనకు ఎక్కువ టైం లేదు. Hurry up.
మాయా, ఇలారా. ఏమైంది?
ఆ పిల్ల ప్లేట్ పగలగొట్టింది కదా.
సరే, ఒక నిమిషం, ఇలారా.
మొదలు పెట్టాడా? దీన్నేం పీకుతాడురా వీడు?
Yes boss. Yes yes okay boss. Green colour బాక్సా? Okay boss. Madam name Chandralekha మేడమా? Okay boss, I'll be there in ten minutes. నేను రావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఏ ఒక్కరూ లోపలికి వెళ్ళకూడదు. ఓకే రండి.
ఓకేనా?
కొంచెం సేపు. ఇక్కడ ఏదో బటన్ నొక్కారే.
ఓ
వదులు, వదులు,
నీ కూతుర్ని చూడాలా? నువ్వొక ఐదు నిమిషాల పాటు అడ్జస్ట్ అయ్యావంటే నీ కూతుర్ని తీసుకొస్తాను. నేను తలుచుకున్నానంటే మీ ఇద్దరిని కూడా విడిపించగలను. నన్ను నమ్మడం లేదు కదా? నేను ఏం చేస్తే నమ్ముతావు?
ముందు నా పాపను తీసుకురా, అప్పుడు నువ్వు చెప్పింది నమ్ముతాను.
అంతే కదా, ఇక్కడే ఉండు, తీసుకొస్తాను.
మమ్మీ దగ్గరికి తీసుకెళ్తావా?
అవునమ్మా, మీ అమ్మ దగ్గరికే తీసుకెళ్తాను.